కొత్తిమీర అనేది ఒక అద్భుతమైన మూలిక. కూరల్లో కొత్తిమీరకు ఎలాంటి ప్రత్యేకమైన స్థానం ఉందో ఆరోగ్యదాయనిగా అంతే ప్రాధాన్యత ఉంది. దీంట్లో రుచి, సువాసనే కాదు, ఆరోగ్యం కూడా దాగుందంటున్నారు నిపుణులు. కొత్తిమీరలో థియామైన్ సహా అనేక ఖనిజాలు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. కొత్తిమీరను జ్యూస్ రూపంలో తీసుకుంటే అదనపు ప్రయోజనాలు ఉంటాయట. కొత్తిమీర కట్టను నీటిలో శుభ్రంగా కడిగి ముక్కలుగా చేయాలి. ఆ ముక్కల్ని ఒక గిన్నెలో తీసుకొని ఒక గ్లాస్ మంచినీళ్లు పోసి శుభ్రంగా కడిగి అదనంగా ధనియాలు వేయాలి. ఈ మిశ్రమాన్ని పది నిమిషాల పాటు ఉడికించి చల్లారనివ్వాలి. చిటికెడు నిమ్మరసం కలిపి తాగితే ఆరోగ్యానికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయంటున్నారు నిపుణులు. ఇది అనేక చర్మ సమస్యలకు ఔషధంలా పనిచేస్తుందట. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు తీవ్రమైన చర్మ రుగ్మతలను నివారిస్తాయి. కొత్తిమీర జ్యూస్లో ఆరు ప్రత్యేకమైన ఆయిల్స్ ఉంటాయి. ఇవి శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తొలగించేందుకు, మంచి కొలెస్ట్రాల్ను పెంచేందుకు ఉపయోగపడతాయి. గుండె సంబంధిత వ్యాధుల్ని దరిచేరనివ్వవు. ఇక రక్తహీనతను నివారించడంలో కొత్తిమీర అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో ఉండే ఐరన్ హెమోగ్లోబిన్ను పెంచుతుంది. ఆక్సిజన్ ప్రసరణను మెరుగుపరుస్తుంది కూడా. కొత్తిమీరలో ఉండే హైపోటాషియం, సోడియం రక్తపోటును తగ్గిస్తాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.